హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను కాజు పన్నీర్ కర్రీని చాలా ఈజీగా దాబా స్టైల్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మొదటగా దీనికోసం అయితే స్టవ్ వెలిగించుకొని బాండీలోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీడిపప్పుని, ఇంకా చెక్క మొగ్గ యాలుక్కాయని, ఒక పెద్ద టమోటాని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇంకా కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇవి మెత్తగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకున్నాక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే బాండీలోని ఆయిల్లోకి అయితే కొద్దిగా జీడిపప్పును వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక అదే ఆయిల్లోకి ఇలాగ పన్నీర్ క్యూబ్స్ని అయితే యాడ్ చేశాను. ఇవి మన ఇష్టము, మనకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం చిన్నగానే కట్ చేశాను. ఇలా కట్ చేసుకున్నాక వీటిని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక గిన్నెలోకి అయితే తీసుకున్నాక అదే బాండీలోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఇంకా రెండు పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీరుకొని యాడ్ చేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఒక త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా మిశ్రమాన్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పుని, ఇంకా పసుపుని, ఒక స్పూన్ కారాన్ని, ఒక స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి నూనె పైకి వచ్చేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు పైకి వచ్చాక ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుందాము. మధ్య మధ్యలో అయితే ఈ కర్రీని కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత అయితే కర్రీ నుండి ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని, ఇంకా మనం ఫ్రై చేసుకున్న కాజుని కూడా యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరో టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. దీనిలోకి జీడిపప్పు యాడ్ చేయడం వలన టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. టూ మినిట్స్ తర్వాత అయితే కర్రీ నుండి ఆయిల్ అయితే పూర్తిగా సెపరేట్ అయిపోయి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం సర్వ్ అవుట్ చేసుకోవడమే. చాలా ఈజీ కదా. వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.